So welcome back to Karthik Bio Academy YouTube channel. వచ్చే నెల 15 నుంచి ఆన్లైన్లో DSC పరీక్షలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే జూన్ 22వ తారీఖున నిన్న రావడం జరిగింది. అయితే మెగా DSCకి తెలంగాణలో ఈసారి పోటీ తక్కువగానే ఉందంటున్నారు. ఒక్కొక్క టీచర్ పోస్టుకి సగటున 28 మంది పోటీ పడుతున్నారంట. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 11,602 టీచర్ పోస్టుల కోసము 2,79,956 మంది దరఖాస్తు చేసుకున్నారు. వచ్చే నెల 15 నుంచి DSC పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుందంట. పరీక్షల షెడ్యూల్ను ఒక 2 రోజుల్లో విడుదల చేయనున్నారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము 5,089 టీచర్ పోస్టుల భర్తీకి DSC notification release చేసింది. కాంగ్రెస్ అధికారం రాగానే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ప్రకారము పాత నోటిఫికేషన్ రద్దు చేసి 11,662 టీచర్ పోస్టుల భర్తీకి ఫిబ్రవరి 29న మెగా DSC notification విడుదల చేసింది. జూన్ 20, 2024 వరకు అప్లికేషన్ అయితే స్వీకరించింది. మరి ఈసారి DSC దరఖాస్తుదారుల్లో ఇదివరకే DSCకి అంటే 2023కు అప్లై చేసుకున్న వారు 1,77,000 మంది. అయితే 2017లో జరిగినటువంటి ఈ యొక్క TRTలో 8,792 పోస్టులకు 2,77,574 మంది అప్లై చేశారట. అప్పుడు ఒక్కొక్క పోస్టుకి 31 మంది పోటీ పడేవారు. ఎందుకంటే పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు పోటీ ఎక్కువగా ఉండేది ఈ 2017-18 DSCలో. ప్రస్తుతం పోస్టులు పెరిగాయి కాబట్టి కొంచెం పోటీ తగ్గినట్లయింది అంటున్నారు. ఎలాగంటే ఒకసారి చూద్దాం. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రం భారీగా పోటీ ఉంది. ఒక్కొక్క పోస్టుకు 56 మంది పోటీ పడుతున్నారు. SGT పోస్టులు మాత్రం పోటీ తక్కువగా ఉంది. ఒక్కొక్క పోస్టుకు కేవలం 12 మంది మాత్రమే పోటీ పడుతున్నారట. ఒక్కొక్క లాంగ్వేజ్ పండిట్ పోస్టుకు 25 మంది, ఒక్కొక్క PET పోస్టుకు 65 మంది పోటీ పడుతున్నారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. తర్వాత అప్లికేషన్ పరంగా చూస్తే ప్రస్తుతం వచ్చినటువంటి అప్లికేషన్లో అత్యధికంగా హైదరాబాద్ నుంచి మనకి ఎక్కువ అప్లికేషన్ వచ్చాయి. 27,000 టౌన్ హైదరాబాద్ సిటీ నుంచి 27,027 మంది ఉన్నారట. అత్యల్పంగా మేడ్చల్ జిల్లాలో 2,265 మంది అప్లై చేశారన్నారు. ఎక్కువగా నల్గొండలో 15,610, నిజామాబాద్లో 13,166, ఖమ్మంలో 12,970, వికారాబాద్లో 12,856, సూర్యాపేటలో 11,907, జనగామలో 11,021 అప్లికేషన్లు, నాగర్ కర్నూలులో 10,651, సంగారెడ్డిలో 10,569 మంది దరఖాస్తు చేశారంటున్నారు. తక్కువగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 2,828, ములుగు జిల్లాలో 2,908 మంది అప్లై చేశారంటున్నారు. కాబట్టి నెక్స్ట్ మంత్ 17 నుంచి అయితే ఖచ్చితంగా DSC జరగబోతుంది. కాబట్టి దయచేసి మీరు చాలా జాగ్రత్తగా చదువుకుంటూ రివిజన్ చేసుకుంటూ అకాడమీ బుక్స్ మీద డిపెండ్ అవుతారని నేను ఆశిస్తున్నాను.